అందరికీ నమస్తే అండి, welcome to J P writings. Jagan ని అతన్ని అనుచరులు, అభిమానులు, పేటిఎం బ్యాచ్ మొత్తం అందరూ కూడా సింహంతో పోలుస్తుంటారు. ఆలోచిస్తే నాకు కూడా అది నిజమేమో అనిపించింది. నిజమే, అతను సింహం లాంటోడే. కానీ ఒక్కటే డిఫరెన్స్, జగన్ అన్న షేవింగ్ చేసుకుంటాడు, అది షేవింగ్ చేసుకోదు. మిగతాదంతా సేమ్ టు సేమ్. అత్తారింటికి దారేదిలో పవన్ కళ్యాణ్ గారి డైలాగ్ తెలుసు కదా, యాజ్ it is మన జగన్ అన్నకి సరిపోద్ది. పైగా ఎలక్షన్ల ముందు జగన్ అంటే ఒక సింగిల్ సింహం అని, సింహం సింగిల్ గానే వస్తుందని, సింగిల్ గానే పోటీ చేస్తుందని ఇవన్నీ కూడా మాట్లాడుతూ ఉండేవాళ్ళు. నిజమే, సింహం సింగిల్ గానే వస్తుంది. ఎందుకంటే సింహంతో ఏ జంతువు జతకట్టదు. ముఖ్యంగా మనుషులు అసలు దాంతో కలవరు. దాని ప్రాంతంలో అది సింగిల్ గానే జీవిస్తుంది. దాని టెరిటరీలోకి వేరే జంతువుల్ని, వేరే సింహాలని, పులులు లాంటి వాటిని రానివ్వదు. చూసారా, అన్న ప్యాలెస్ కట్టుకుని ఆ ప్యాలెస్ చుట్టుపక్కలకి అసలు ఎవరిని రానిచ్చేవాడు కాదు. అది జగనన్న టెరిటరీ అన్నమాట. సో సింహం కూడా అంతే. ఆఖరికి సింహం సింగిల్ గానే చనిపోతుంది. దానికి ఓపిక అయిపోయి వేటాడడం లేని టైంలో ఆ సింహానికి ఎవరు మిగలరు. లాస్ట్ కి అది సింగిల్ గా మిగిలి, సింగిల్ గానే బతికి, సింగిల్ గానే కుంగి కృషించి సింగిల్ గానే చనిపోతుంది. వేటాడడం నేర్చుకున్నాక తల్లిదండ్రుల్ని, తోడబుట్టిన వాళ్ళని కూడా వదిలేస్తుంది. తన దారిని తను తన తిండి కోసం అడవిలో పడి వెళ్ళిపోద్ది. తర్వాత కాలంలో తన వాళ్ళని తిరిగి ఎప్పటికీ కలవదు. కొన్ని సంవత్సరాల తర్వాత దాని తల్లిదండ్రులు కానీ తోడబుట్టిన వాళ్ళు కానీ దానికి కనిపించారనుకోండి, అది అసలు గుర్తుపట్టదు కూడా. అంటే రక్త సంబంధాలు ఇలాంటివేవి కూడా సింహానికి ఉండవు. దాని వేట, దాని ఆకలే దానికి ముఖ్యం. సేమ్ జగనన్న కూడా అంతే. తన కేసుల్లో సొంత తండ్రిని కూడా ఇరికించాడు, తల్లిని చెల్లిని గెంటేశాడు. తన సంపద కోసం, తన పదవి కోసం, తను మాత్రమే బాగుండడం కోసం ఒంటరిగా జీవిస్తుంటాడు. సింహానికి రక్త మాంసాలు తప్ప ఇంకేదీ రుచించదు. సేమ్ జగనన్న కూడా అంతే. అయితే జగనన్నకి రక్తపాతంతో పాటు డబ్బులు, సంపద కూడా ఉండాలి. జగనన్నకి డబ్బు కోసమే అధికారం, రక్తపాతం. అడ్డొచ్చిన బాబాయినైనా వేసేస్తారు. అధికారం కోసం తనకి తన గులకరాయితో కొట్టించుకుంటాడు, కోడికత్తితో పొడిపించుకుంటాడు. తన వారైనా సరే తన కారు కిందేసి తొక్కించేస్తాడు. సింహాల గుంపు అడవిలో ఆకలేసినప్పుడల్లా వేటాడినట్టు మన జగనన్న ఆంధ్రప్రదేశ్ని ఆక్రమించుకుని తన అధీనంలోకి తెచ్చుకోవడం కోసం తన దండుపాళ్యం బ్యాచ్ తో నిరంతరం కుట్రలు, కుతంత్రాలతో ప్రయత్నిస్తూ ఉంటాడు. అక్కడ సింహం అడవిని పాలిస్తే ఇక్కడ అన్న ఆంధ్రప్రదేశ్ని పాలించాలనుకుంటాడు. అడవిలో సింహం వేట కోసం ఎదురు చూసినట్టు అన్న శవం కోసం ఎదురు చూస్తుంటాడు. అప్పుడెప్పుడో తండ్రి శవంతో మొదలుపెట్టాడు. ఎమ్మెల్యేలతో సంతకాలు, సీఎం సీటు కోసం ప్రయత్నాలు, ఇంకా ఇప్పటిదాకా ఎక్కడ శవం ఉంటే అక్కడ వాలిపోతాడు. అడవిలో జంతువుల్ని వేటాడే సింహం నరమాంసం రుచి మరిగితే ఎలా ఉంటుందో తెలుసు కదా. అడవిని వదిలేసి ఊళ్ళ మీద పడి మనుషుల్ని వేటాడి తింటా ఉంటారు. మ్యాన్ ఈటర్స్ అంటారు వాటిని. అలాగా జగనన్న కూడా జనారణ్యంలో రక్తం రుచి మరిగిన సింహం లాంటివాడు. ఎప్పుడు అన్నకి, అన్నతో ఉండే దండుపాళ్యం సింహాలకి మంచి వేట కావాలి. అధికారం లేనప్పుడు అధికారం కోసం వేటాడతారు, అధికారంలో ఉంటే ఎప్పటికీ అధికారంలో ఉండడం కోసం వేటాడతారు, ఆ అధికారం పోకుండా ఉండడం కోసం వేటాడతారు. సింహం ఆకలేసినప్పుడే వేటాడుతుంది, కానీ జగనన్న ఎప్పుడు ఆకలి మీదే ఉంటాడు. జగనన్న ఆ ఆకలి, ఆ రక్తదాహం, ఆ ధనదాహం ఎప్పటికీ తీరదు. సో అర్థమైంది కదా, జగనన్న నిజంగానే సింహం లాంటోడు, సింగిల్ సింహం. ఒక్కటే డిఫరెన్స్, అన్న షేవింగ్ చేసుకుంటాడు, అది చేసుకోదు. మొత్తం మిగిలిందంతా as it is, same to same.